శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణనాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమః.
వేదంలో ఉండేటువంటి జువాలజీ ఇదేంటన్న విషయం చూద్దాం. జువాలజీ అంటే ఏంటి? జంతు శాస్త్రం. ఈ జంతు శాస్త్రంలో ఏమేమి ఉంటాయి? జీవులు. జీవుల్లో మొట్టమొదటి మనం మనుషులను చూసుకుందాం. మనకు ఒక నాభి ఉంటుంది. నాభికి కింద డైజెషన్ సిస్టమ్ ఉంటుంది, ఎక్స్క్రెషన్ సిస్టమ్ ఉంటుంది, రిప్రొడక్షన్ సిస్టమ్ ఉంటుంది. నాభికి పైన గుండె, ఊపిరితిత్తులు ఉంటాయి. ఇంకా పైన మన జ్ఞానేంద్రియాలు, కళ్ళు, చెవులు, నోరు, ముక్కు ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఇప్పుడు జంతువులు, ఆవులు, పశువులు, గేదెలు, మేకలు ఇట్లాంటి నాలుగు కాళ్ళ జంతువులన్నీ తీసుకున్నాం అనుకోండి, వాటికి కూడా ఒక నాభి ఉంటుంది. ఆ నాభికి కింద డైజెషన్ సిస్టమ్ ఉంటుంది, ఎక్స్క్రెషన్ సిస్టమ్ ఉంటుంది, రిప్రొడక్షన్ సిస్టమ్ ఉంటుంది. పైనేమో గుండె, ఊపిరితిత్తులు ఉంటాయి. ఇంకా పైన ఈ జ్ఞానేంద్రియాలు ఉంటాయి. ఇప్పుడు సముద్రంలో ఉండేటువంటి చేపలు, తిమింగలాలు ఇట్లాంటివి పరిశీలిస్తే వాటికి కూడా అంతే. నాభి, నాభి కింద ఈ డైజెషన్, ఎక్స్క్రెషన్, రిప్రొడక్షన్, నాభి పైన వైటల్ ఆర్గాన్, హార్ట్, లంగ్స్, ఇంకా పైన జ్ఞానేంద్రియాలు. కీటకాలు ఉన్నాయనుకోండి, కీటకాలు కూడా ముందు ఒక తల ఉంటుంది, మధ్యలో పొట్ట, చివర మిగిలిన భాగం. చీమలు, దోమలు ఇట్లాంటి వాటన్నిటికీ ఇట్లా ఉంటుంది. ఈ జీవులన్నిటికీ ఒక నాభి ఉండటం, నాభి కింద ఈ డైజెషన్, ఎక్స్క్రెషన్, రిప్రొడక్షన్, నాభి కింద ఊపిరితిత్తులు, హృదయము, ఇంకా పైన పంచ జ్ఞానేంద్రియాలు ఇవన్నీ ఉంటాయి. ఇలా ఈ కోటాను కోట్ల జీవరాశులన్నిటికీ నాభికి కింద ఒక భాగం, నాభికి పైన ఒక భాగం, ఇంకా పైన ఇంకొక భాగం, ఇట్లా ఎందుకు ఉండాలి? ఇప్పుడు ఈ డైజెషను, రిప్రొడక్షను, ఎక్స్క్రెషన్ అంటే జీర్ణ వ్యవస్థ, విసర్జన వ్యవస్థ, ప్రత్యుత్పత్తి వ్యవస్థ ఇవి ఉన్నాయనుకోండి. ఇవన్నీ ఈ లోకానికి, ఈ భూమికి, ఇహలోకానికి సంబంధించిన వస్తువులు.
ఇహలోకానికి సంబంధించిన విషయాలు ఇవన్నీ. ఇప్పుడు నాభి పైన ఊపిరితిత్తులు, ఊరపంజరం అని అంటారు, పెద్ద ఎముకలు ఉంటాయి మనకి, ప్రక్కటెముకలు ఉంటాయి. ఈ ప్రక్కటెముకల మధ్యలో ఈ ఊపిరితిత్తులు ఉంటాయి, నా మధ్యలో గుండె ఉంటుంది. ఈ పక్కటెముకల పైన కండరాలు ఉంటాయి. ఈ పక్కటెముకల పైన ఉండేటువంటి శరీరంలో ఛాతి మీద కండరాలు ఉంటాయి. ఈ కండరాలు మన శరీరంలో అన్నింటికన్నా బలమైన కండరాలు. ఎవరైనా ఈ వస్తాదులు, జిమ్కి వెళ్ళే వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళని చూసుకుంటే వాళ్ళు చేసే ఈ ఎక్సర్సైజెస్ వల్ల ఈ ఛాతీ ఉండే కండరాలు చాలా దృఢంగా బలంగా ఉంటాయి. మనం ఎంత గట్టిగా గుద్దినా కొట్టినా వాళ్ళకి దెబ్బ తగలదు. అంటే భగవంతుడు ఈ రెండింటిని, ప్రాణానికి సంబంధించిన ఈ రెండు అవయవాలని ఒక బ్రహ్మాండమైన లాకర్లో భద్రపరిచారు. అవి చెక్కు చెదరకుండా మన శరీరాన్ని తయారు చేశారు. ఈ మనిషికి ప్రాణం ఉందా లేదా అనే విషయం ఎప్పుడు తెలుస్తుంది? అతని గుండె ఆగిపోతేనన్నా తెలియాలి, అతని శ్వాస ఆగిపోతేనన్నా తెలియదు. ముక్కు దగ్గర వేలు పెట్టి చూస్తారు, శ్వాస కొట్టుకుంటుందా లేదా, గుండె ఆగిపోయిందా పనిచేస్తుందా అని చూస్తారు. ఈ రెండు లేకపోతే ప్రాణం పోయినట్లు లెక్క. కనుక భగవంతుడు ఈ జంతుజాలాన్ని నిర్మించేటప్పుడు ఈ హృదయము, ఊపిరితిత్తులు ఇట్లాంటి వాటన్నిటినీ కూడా ఒక బ్రహ్మాండమైన ఒక లాకర్లో భద్రపరిచాడు. ఇక ఈ పైన ఈ వీటిపైన మనకు తల, శిరస్సు ఉంటుంది. ఈ శిరస్సులో జ్ఞానేంద్రియాలు ఇవన్నీ ఉంటాయి. ఒక మనిషి, ఒక జీవి చనిపోయిన తర్వాత ఈ జీవిని మనం గుర్తుపెట్టుకోవచ్చా అనేటువంటి ప్రశ్న ఉదయించినప్పుడు ఆ మనిషి తన జీవితకాలంలో ఏం పనులు చేశాడు, సమాజానికి ఉపయోగకరమైన పనులు ఏమైనా చేశాడా లేదా అనేటువంటి విషయాన్ని మనం పరిశీలిస్తాం. అతని నడవడికేంటి, అతని మాటలేంటి, అతని చేతలేంటి, అతని చూపులేంటి, అతను చెప్పే విషయాలు ఎట్లాంటి విషయాలు చెప్తారు, ఇవన్నీ చూసి ఆ మనిషి చనిపోయిన తర్వాత కూడా అతన్ని గుర్తుపెట్టుకుంటారు. అంటే ఇది అమరత్వాన్ని సూచించేవి. కనుక మన శిరస్సులో ఉండే ఈ జ్ఞానేంద్రియాలను కూడా మనిషి యొక్క అమరత్వాన్ని చూసేవి. అంటే ఒక విధంగా మనం చెప్పాలంటే నాభికి కింద మోర్టల్ ఈహలోకానికి సంబంధించిన విషయాలు, నాభికి పైన వైటల్ ఆర్గాన్స్ మన ప్రాణానికి సంబంధించిన విషయాలు, ఇంకా పైన ఇమ్మోర్టల్ మన యొక్క అమరత్వానికి సంబంధించిన విషయాలు. ఇలాగ ఈ జీవజాలం అంతా ఈ విధంగా విస్తరించి ఉంది, ఈ విధంగా వ్యాపించి ఉంది. జీవజాలం మొత్తం ఇట్లా ఉంది కాబట్టి మనకి ఇంగ్లీష్లో ఒక సామెత వచ్చింది, ఏమని? హెడ్ అండ్ టైల్. అంటే హెడ్ ఒకవైపు ఉంటే శరీరానికి టైల్ ఇంకోవైపు ఉంటుంది. ఒక ఈ రైలు ఉందనుకోండి, హెడ్ భాగంలో ఇంజిన్ ఉంటుంది, టైల్ భాగంలో గార్డ్ ఉంటాడు. ఈ రెండు ఒకతోటి ఉండవు.
ఇట్లా ఎందుకు ఉండాలి అన్న విషయం పరిశీలన చేస్తే దీనికి కూడా వేదమే ఆధారం. వేదము ఈ విధంగా ఉండాలని శాసించింది కాబట్టి వేదం ఈ జంతుజాలాలన్నీ ఇట్లా ఉన్నాయి. వేదంలో ఏం చెప్పారు? నాభ్యాసీదంతరిక్షం శీర్ష్ణౌ ద్యౌ సమవర్తత పద్భ్యాం భూమిర్దిశ శ్రోత్రాతు తథా లోకాగం అకల్పయన్ అని వేదం చెప్పింది. అంటే ఏంటి? నాభ్యా ఆసీదంతరిక్షం, విరాట్ పురుషుడి యొక్క నాభి నుంచి అంతరిక్షం ఏర్పడింది. ఇక్కడ అంతరిక్షం అంటే ఏంటి? దాని పదానికి అర్థం ఏంటంటే, అంతరిక్షం అనే పదానికి అర్థం ఏమంటే నక్షత్రాలను తనలో ఉంచుకున్నది కాబట్టి అది అంతరిక్షమైంది. నక్షత్రాలు తనలో ఉంచుకున్నది అంతరిక్షమైందంటే నక్షత్రాలు లేని భాగం ఇంకోటి ఏదో ఉంది. అంటే విరాట పురుషుడు నక్షత్రాలంటూ ఏర్పడిందంటే ఏంటి? సృష్టి ఏర్పడింది. విరాట్ పురుషుడు యొక్క నాభి నుంచి సృష్టి ఏర్పడింది అని వేదం చెప్పింది. ఈ మంత్రాన్ని నాభ్యాసీదంతరిక్షం, ఈ మంత్రాన్ని ఒక బొమ్మ గీస్తే ఏమనుంది? ఆ బొమ్మ ఎట్లా ఉంటుంది? పాలసముద్రంలో శేషతల్పం మీద శ్రీ మహావిష్ణువు పడుకొని ఉంటాడు. ఆయన నాభిలోంచి ఒక కమలం వచ్చింది. ఆ కమలంలో బ్రహ్మ వచ్చాడు, ఈయన సృష్టించాడు అని ఆ బొమ్మ గీశారు. ఇలా బొమ్మ గీస్తే మన యొక్క పూర్వీకులని, మన పండితులని, మన పూర్వీకుల్ని, మన భారతీయ వేద విజ్ఞానాన్ని సైన్స్ పేరు మీద కానీ అధునాతన జ్ఞానం పొందిన వాళ్ళు కానీ ఎంతగా అపహాస్యం చేశారో. ఎక్కడైనా నాభిలోంచి కమలం వస్తుందా? నాభిలోంచి కమలం రావడం ఏంటి? దాంట్లో ఆయన ఎవరో పుట్టడం ఏంటి? ఆయన ఈ సృష్టి సృష్టించడం ఏంటి? ఇవన్నీ పురాణ కథలు, ఇవి అసత్యాలు, అభూత కల్పనలు అని చిత్రీకరించారు. కానీ ఇప్పుడు వాస్తవంగా ఒక విషయం పరిశీలిద్దాం. అంటే వేదంలో ఉన్న జువాలజీ ఏంటని అనుకున్నాం కదా, మనిషికి నాభి ఎందుకు ఏర్పడుతుందండి అసలు? ఈ శిశువు తల్లి గర్భంలో ఉంటాడు. తల్లి గర్భంలో ఉమ్మనీరు దాంట్లో ఉంటాడు శిశువు, దాంట్లో శిశువు తేలుతూ ఉంటాడు. ఈ తేలుతున్న శిశువు అప్పుడు కళ్ళు ఏర్పడవు, చెవులు ఏర్పడవు, మిగిలిన అవయవాలన్నీ ఏర్పడవు. కళ్ళు లేవు, నోరు లేవు, కాబట్టి ఆహారం ఎట్లా శిశువుకి? అప్పుడు తల్లి గర్భంలోంచి ఒక గొట్టం, ఒక నాళం బయలుదేరి ఈ నాళం చివర ఈ శిశువు ఉంటుందన్నమాట. తల్లి తిన్న ఆహారము ఆ శిశువుకి ఈ నాళం ద్వారా వెళుతుంది. ఈ నాళం ద్వారా వెళ్ళిన ఆహారం తీసుకుని ఆ శిశువు అంతా తల్లి గర్భంలో అంటే ఉమ్మ నీరులో పెరుగుతూ ఉంటాడు. ఉమ్మ నీరులో శిశువు ఉండంగా నోరు తెరిచాడు అనుకోండి, ఆ ఉమ్మ నీరు లోపల పోయి శిశువుకి మరణం సంభవిస్తుంది. కళ్ళు తెరిచినా నోరు తెరిచినా ఈ అవయవాలు ఏవైనా సరే ఈ నవరంధ్రాలు ఏ రంధ్రం తెరుచుకున్నా ఆ శిశువు యొక్క మరణం సంభవిస్తుంది. కాబట్టి ఇవేవీ తెరుచుకోకుండా అతను అట్లా ఆ శిశువు లోపల అట్లా కళ్ళు మూసుకొని ఉండి అతనికి కావాల్సిన ఆహారాన్ని ఈ గొట్టం ద్వారా వెళ్ళిపోతుంది. ఇప్పుడు శిశువు జననమైన తర్వాత ఈ గొట్టాన్ని దాన్ని కత్తిరించి ముడివేసి లోపల పంపిస్తారు. అది నాభి అంటే.
అంటే ఒక జీవకణము ఒక జీవిగా మారాలంటే, జీవిగా మారి ఈ భూమి మీద జన్మించాలంటే ఆ జీవకణానికి నాభి అనేది ముఖ్యం. ఆ నాభిలోంచి ఆ జీవకణం ఆహారాన్ని పొంది, ఆహారాన్ని తీసుకొని ఆ ఆహారంతో పాటు ఎదిగి ఒక జీవిగా మారి ఈ భూమి మీదకు వస్తుంది. నాభి అనేది లేకపోతే సృష్టే లేదు, జీవి అనేవాడు బయటికే రాడు. ఇది వాళ్ళ జువాలజీ చెప్తున్న విషయము. ఇదే విషయాన్ని వేదము బొమ్మలు గీసి శ్రీ మహావిష్ణువు యొక్క నాభిలోంచి కమలం వచ్చి, ఆ కమలం నుంచి బ్రహ్మ వచ్చి ఆ బ్రహ్మ సృష్టించాడన్నప్పుడు ఎంతో అభాస్యాన్ని, అవమానాలని మన యొక్క భారతీయ శాస్త్రజ్ఞులు సంస్కృతి పొందింది. కానీ ఇవాళ ప్రకృతి కూడా ఇదే చెప్తుంది. నాభ్యాసీదంతరిక్షం అనేటువంటి ఈ వేద మంత్రం వల్ల ఈ సృష్టి ఏర్పడింది అన్న విషయం వేదం చెప్తుంది. ఇట్లా వేదము ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రపంచం మొత్తం అనేది ఎలా నడుస్తోంది అన్న విషయానికి ఈ వేదమే ఆధారము. వేదం చెప్పినట్లే ఈ సృష్టి ప్రకృతి అంతా ఏర్పడ్డాయి.